హాయ్ అండి, meesho నుంచి మేము బ్యాంగిల్ ఆర్గనైజర్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్యాంగిల్ సెర్చ్ చేస్తే మాత్రం అస్సలు దొరకవు. ఒకటి ఎక్కడో ఉంటే ఇంకోటి ఎక్కడో ఉంటుంది కదా. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటే చాలా బెటర్ కదా. అందుకని చెప్పేసి అయితే బ్యాంగిల్ ఆర్గనైజర్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. అవి ఎలా ఉన్నాయో చూసేద్దాము. బాక్స్ ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో మనకు మొత్తం చూపించింది అయితే 2 బాక్సెస్ అనమాట. ప్లాస్టిక్ వే, అందులో 4 రోలర్స్ ఉంటాయి బ్యాంగిల్స్ పెట్టడానికి అయితే. మీకు చూపిస్తాను ఆగండి ఓపెన్ చేశాక. దీనికైతే నేను తీసుకున్నప్పుడు 237 రూపీస్ అయితే పడిందండి. ఇప్పుడైతే దీని కాస్ట్ 335 రూపీస్ అయితే ఉందన్నమాట. ఎవరికైనా కావాలంటే చెప్పండి, కమెంట్ అయితే చేసేయండి అనమాట. కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇవే ఆ బాక్సెస్ అనమాట. మేము చిన్నగా వస్తుందేమో అనుకున్నాము, పర్లేదు బాగానే పెద్దగా ఉన్నాయన్నమాట. స్టిక్స్ టైప్లో ఉన్నాయి కదా, అందులో అయితే మనం బ్యాంగిల్స్ అయితే పెట్టేసుకోవాలి. బ్యాంగిల్స్ అన్నీ ఈ స్టిక్ అయితే తీసి అందులో సెట్ చేసేసి ఇగో ఇక్కడ పెట్టేసుకోవడమే, కనిపిస్తుంది చూడండి. అక్కడైతే అడ్జస్ట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట మనము. అక్కడ స్టాప్ అయిపోతుంది మనం ఇట్లా పెట్టంగానే, అది కిందికి జారకుండా. ఇలా ఒక్క బాక్స్లో 4 అయితే ఉన్నాయి, 2 బాక్సెస్లో కలిపి 8 అనమాట. కింద సైడ్ మనం వేరే కూడా పెట్టేసుకోవచ్చు, పైన బ్యాంగిల్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా సరిపోకపోతే కింద సైడ్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. 2 బాక్సెస్ కలిపి 236 రూపీస్, అంటే 1 బాక్స్కి తక్కువే పడుతుందండి. నేను నా దగ్గర ఉన్న బ్యాంగిల్తో వేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. వేసేసుకొని అన్నిట్లో.